హలో అండి, welcome to our another vlog. So first of all welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మండే రోజున షూట్ చేసిన వీడియో అండి, అంటే ఈ రోజే అనమాట. సో మండే రోజే వీడియో షూట్ చేసి ఆ రోజునే వీడియో ఎలా అప్లోడ్ చేసావమ్మా అంటారా? సో మీ అందరికీ ఆల్రెడీ నేను చెప్పిన విషయమే అండి. సో అమ్మ దగ్గర ఉన్నాను కాబట్టి, సో ఫ్రీగానే ఉంటాను కాబట్టి, సో అందుకని ఫాస్ట్గా అప్లోడ్ చేశాను. సో ఇంకా విషయానికి వస్తే ఈ రోజు అయితే మా పాప గుంటూరు అయితే వెళ్ళిపోతుందండి. సో ఇప్పటిదాకైతే నా దగ్గర ఉందని కదా, సో ఆపరేషన్ చేసిన కాడ నుంచి కూడా ఇప్పటిదాకా నా దగ్గరే ఉంది. సో ఇంక ఇప్పుడైతే నిన్న సండే కదా, మా వారు వచ్చారు, ఇంకా పాపను కూడా తీసుకెళ్తున్నారనమాట ఇప్పుడు వెళ్ళేటప్పుడు. ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ లేచి లేవగానే మా బాబుతో వీడియో కాల్ అయితే మాట్లాడుతున్నామండి. సో అత్తయ్య కాడే ఉన్నాడు కదా.
దా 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 ఈషు ఈషు తండ్రి.
ఇంక ఇలా మా బాబుతో కొంతసేపు అయితే వీడియో కాల్ అయితే మాట్లాడామండి. ఇంకా ఆ తర్వాత ఇంకా వీళ్ళు వెళ్తానికైతే బయలుదేరిపోయారనమాట. పా చెప్పు బాయ్. పా. ఫస్ట్ మా పాప వెళ్ళను వెళ్ళనని గోల చేస్తే ఇంక ఈషు తమ్ముడు ఒక్కడే కదమ్మా ఏడుస్తున్నాడు అని చెప్తే, సో అప్పుడైతే వెళ్తుందండి. సో అప్పుడు దాకైతే వెళ్ళను అని చెప్పింది. అంటే ఇన్ని రోజులు నా దగ్గర ఉంది కదా. ఇంకా ఆ తర్వాత నేను ఇట్లాగ చిన్నగా ఎదురొచ్చి వాళ్ళనైతే పంపించేశాను. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఇట్లాగ చిన్నగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో మేబీ డైలీ ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల ఏమో, సో నా నోరు అయితే అస్సలు బాగుండట్లేదు అనమాట. సో అలాగే నా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేశాను. సో తర్వాత ఇది చూసారు కదా, నా ఇయర్ రింగ్స్ ఎంత నల్లగా అయిపోయాయో. ఇవి వచ్చేసి గోల్డ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఈ గోల్డ్ ఇయర్ రింగ్స్ని ఎలా వాష్ చేసుకోవాలో సో ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఫస్ట్ మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత నల్లగా మురికి పట్టిపోయి ఉన్నాయో. సో వీటిని ఇమీడియట్గా చిటికలో మురికిపోయేలాగా చూపిస్తానన్నమాట. సో దానికోసం ముందుగా ఇట్లా ఒక గిన్నెలోకి నీళ్ళు అయితే వేడి చేసుకొని గిన్నెలో అయితే వేసుకోవాలి. సో ఆ తర్వాత దీంట్లోకి కొంచెం మన సర్ఫ్ ఎక్సెల్, మీ దగ్గర ఏ డిటర్జెంట్ ఉంటే అదే అనమాట. సో కొంచెం వేసుకొని దాని తర్వాత కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మన దగ్గర ఉన్న గోల్డ్ ఏ గోల్డ్ ఉంటే అదనమాట. సో నా దగ్గర ఒక ఇయర్ రింగ్స్ మాత్రమే క్లీన్ చేసుకోవాలి కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. సో మీ దగ్గర హెవీగా కొంచెం ఎక్కువ చైన్స్ అలా ఉంటే మటుకు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఆ తర్వాత ఒక 5 to 10 minutes అలా ఉంచేసి మీరు కనుక ఏదన్నా మీకు పాత బ్రష్ ఒకటి ఉంటే దాంతో క్లీన్ చేసుకున్నారు అంటే కంపల్సరీ చాలా ఈజీ క్లీన్ అనమాట. చాలా మురికిపోతుంది, అసలు ఈజీగా పోతుంది అనమాట. సో అందులోనూ మనం హాట్ వాటర్ వేసాం కదా, సో హాట్ వాటర్ వల్ల మురికి చాలా త్వరగా పోతుంది.
ఇట్లా ఈ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బ్రష్తో ఆ తర్వాత ఒక గిన్నెలోకి మళ్ళీ ఒక నార్మల్ వాటర్ తీసుకొని ఆ నార్మల్ వాటర్లో వీటిని ఇట్లా క్లీన్ చేసుకొని తీసుకున్నవారంటే it's really 100% working అండి. సో చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో ఇంకొకటి వచ్చేసి మన దగ్గర ఇట్లాగా గోల్డ్ ఇయర్ రింగ్స్ అట్లా ఉన్నప్పుడు సో వాటికి సీలలు ఉంటాయి కదా బ్యాక్ సైడ్. సో అవి వచ్చేసి ఒక్కోసారి చాలా లూజ్గా ఉండిపోతాయి అనమాట. సో పెట్టుకున్నప్పుడు కూడా ఆ సీల ఎక్కడ పడిద్దో కూడా అర్థం కాదు. సో ఆ సీల ఇట్లా టైట్గా రావడానికి వచ్చేసి ఒక మంచి చిట్కా అండి. మన దగ్గర ఏదైనా నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ తీసుకొని ఇట్లాగా ఈ సీలకి ఇట్లా పెడతాం కదా, సో దానికి ఇట్లా లైట్గా అప్లై చేసి ఒక 1 మినిట్ లేదంటే 2 మినిట్స్ అలా ఉంచేసి ఆ తర్వాత కనుక మీరు ఇట్లా ఈ సీలను దీనికి సెట్ చేశారు అంటే చాలా టైట్గా ఉంటుంది. సో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇట్లాగా సీల లూజ్గా ఉందా అంటే ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
సో ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. So until then keep watching, take care and bye bye.